పండుగ సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజ్ కొరకు ఊరి బయట మైదానానికి వెళ్ళేవారు. అక్కడ నమాజు చేసేవారు అనమాట. ఇదే కారణంగా ధార్మిక పండితులు ఏమంటున్నారంటే, ఎటువంటి కారణం లేకుండా పండుగ నమాజ్ని మస్జిద్లో చేయడాన్ని తప్పు పట్టడం జరిగిందనమాట. కారణం ఏమిటంటే, పండుగ సందర్భంలో ముస్లింలు వారిలోని సమైక్యతను, బలాన్ని, ప్రేమను, వాత్సల్యాన్ని ప్రదర్శించాలన్న ఉద్దేశంతోనే నమాజ్ కొరకు ఈద్గాకు తరలి రావాలని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పురమాయించడం జరిగినది. సోదరులారా, మనం పండుగ నాడు సంతోషంతో గడుపుతుంటాము. ఆ సంతోషం అనేది శృతి మించరాదు అని చెప్పి ధార్మిక పండితులు, గొప్ప పండితులు ఇబ్నుల్ జౌజీ రహమతుల్లాహి గారు ఏమన్నారంటే, మీ యొక్క పర్వదిన పండుగ ఎలాగ ఉండాలంటే ఆ పండుగలో ఆ దైవం యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ అనేక స్తోత్రములను చెల్లించుకుంటూ ఆయనను వేడుకుంటూ గడపాలి, నిండు శోభను గుర్తు చేసుకోవాలి అని చెప్పి అల్లా తబారక్ వ తఆలా ఈ యొక్క పర్వదినం మనకి ఇచ్చాడని చెప్పి ఇబ్నుల్ జౌజీ చెప్పడం జరిగింది. కాబట్టి మన పండుగలో ఉన్నటువంటి సంతోషాన్ని మనం శృతిమించకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇతరులకు ఎటువంటి హాని కలిగించకూడదు. ఎందుకంటే అజ్ఞాన కాలంలో ఉండేటువంటి పండుగల్ని నిర్మూలించి వాటికి బదులుగా రెండు పండుగల్ని చేర్చడం జరిగింది. ఒకటి ఈదుల్ ఫితర్, ఇంకోటి ఈదుల్ అజ్హా. ఈ రెండు పండుగలు చేర్చడంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సిద్ధాంతం ఏమీ లేదు. ఇది స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇచ్చే అల్లా తబారక్ వ తఆలా ప్రళయం వరకు, ఎప్పటి వరకు? ప్రళయం వరకు సాధ్యం కానేటువంటి ఒక శాసనాన్ని అల్లా తబారక్ వ తఆలా ఇక్కడ చేయడం జరిగిందనమాట. అంటే ఈ రెండు పండుగల ద్వారా మీరు ఎలాగా సంతోషంతో గడపాలి అని చెప్పి అల్లా తబారక్ వ తఆలా స్పష్టంగా దీంట్లో చెప్పడం జరిగింది. సోదరులారా, ఇప్పుడు మనం పండుగ నమాజ్ కొరకు ఈద్గాకు వెళుతున్నాం. కానీ అక్కడ నమాజ్ చేయాలి, దానికి పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే మనం నమాజ్ చేయాలి. చూడండి, ఒక ముస్లిం ఎన్నో విధాలుగా నమాజ్ చదువుతూ ఉంటారు. ఆ నమాజుల్లో నుంచి ఒక నమాజ్ ఫరజ్, ఇంకో నమాజ్ వాజిబ్, ఇంకో నమాజ్ సున్నత్ అయి ఉంటుంది. ఫరజ్ అంటే ఆ దైవం విధి చేయబడేటువంటి విషయం, వాజిబ్ అంటే ఇది కూడా ఫరజ్ కిందకే వస్తుంది, సున్నత్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆచరణ. రేపు చేసేటువంటి మన నమాజ్ ఏది ఉందో దాన్ని ఈదుల్ ఫితర్కే దో రకాత్ వాజిబ్ నమాజ్ అంటాం. ముందు మనం తెలుసుకోవాల్సిందంటే దాని యొక్క సంకల్పం ఎలా చేయాలి, నియ్యత్ అంటారు దాన్ని. నియత్ ఏం చేయాలి? ఈదుల్ ఫితర్ కే దో రకాత్ వాజిబ్ నమాజ్ పడతా హూం 6 జాయద్ తక్బీరోం కే సాత్ తరఫ్ ముకాబే షరీఫ్ కే తాబేస్ ఇమామ్ కి. దాని అర్థం ఏంటంటే, నేను ఈదుల్ ఫితర్ యొక్క నమాజ్ చదువుతున్నాను, వాజిబ్ నమాజ్ని, 6 అదనపు తక్బీరులతో నా యొక్క ముఖాన్ని కాబతుల్లా వైపు మళ్లించుకొని ఇమాం వెనక నిలబడి చదువుతున్నాను అని చెప్పి దీని యొక్క అర్థము. మామూలు నమాజులో అదనపు తక్బీర్లు ఉండవు, ఈ నమాజులో అదనపు తక్బీర్లు ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇమాం సాబ్ ఏం చేస్తారు? అల్లాహు అక్బర్ అంటారు. రెండు చేతులు కట్టుకోవాలి. ఇక్కడ కట్టుకున్న తర్వాత సుబ్హానక అల్లాహుమ్మ బిహమ్దిక తబారక అస్ముక వతఆలా జద్దుక వలా ఇలాహ గైరుక చదివిన తర్వాత రెండు చేతులు వదిలిపెట్టేసి ఇమాం సాబ్ ఏం చేస్తారంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని రెండు కట్టుకుంటారు. కట్టుకొని సూర్య ఫాతిహ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ సూర్య ఫాతిహ అయిన తర్వాత జంసూర చదువుతారు. జంసూర చదివి దాని తర్వాత రుకులోకి వెళ్తారు. రుకు నుంచి మళ్ళీ ఖయామ్, మళ్ళీ తర్వాత రెండు సజ్దాలు చేసి మళ్ళీ నిలబడతారు. నిలబడిన తర్వాత మళ్ళీ సూర్య ఫాతిహ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ చదివి జంసూర చదివి ఇంకా రుకులోకి వెళ్ళాలి కదా. వెళ్ళక ముందు రెండు చేతులు వదిలిపెట్టేసి అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని చెప్పి అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్ళాలి. మళ్ళీ రెండు సజ్దాలు చేసి అస్సలాము అలైకుం వరహమతుల్లా, అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఈ విధంగా నమాజ్ని మనం ఆచరిస్తే తప్పకుండా అల్లా తబారక్ వ తఆలా దీన్ని అంగీకరిస్తాడు. ఎందుకంటే చాలా ముస్లిం సోదరులకి నమాజు చేసేటువంటి పద్ధతి తెలిసి ఉండదు. కాబట్టి ఈ యొక్క ఛానల్ ద్వారా మేము మీకు నమాజ్ ఎలా చేయాలి, అల్లా తబారక్ వ తఆలా ఎలాగ వేడుకోవాలి, ఒక ధర్మబద్ధమైన రీతిలోని అల్లా తబారక్ వ తఆలాని అల్లా తఆలా మనం ఎలాగ వేడుకోవాలని చెప్పి, అల్లా తఆలా ఎలాగ కోరుకోవాలని చెప్పి మనం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, అందరికీ మనసారా మనస్ఫూర్తిగా ఈదుల్ ఫితర్ పర్వదిన శుభాకాంక్షలు. అల్లా తఆలా మనందరినీ రంజాన్ మాసంలో ఒక నిశ్శబ్ద ప్రార్థన, ఏందండి ఒక నిశ్శబ్ద ప్రార్థన, ఏంది ఉపవాసం. ఎవరికి తెలియదు నేను ఉపవాసం అని. ఎప్పుడైతే నేను చెప్తానో బయట నేను ఆకలిగా ఉన్నానని చెప్పి ఇప్పటిదాకా ఎవరికి తెలియదు అనమాట. అలాంటి నిశ్శబ్ద ప్రార్థన అల్లా తబారక్ మనం చెప్పడానికి మనకు ప్రాప్తం కలిగించాడు. కాబట్టి దానిలో నేర్చుకున్నటువంటి అనేక పాఠాలని మనం 11 నెలలు కూడా మనం పాటిస్తే ఒక సంపూర్ణమైన మనిషి, ఒక సంపూర్ణమైన విశ్వాసి, ఒక సంపూర్ణమైన ముస్లిం లాగా మన సమాజంలో గడిపితే మన ద్వారా ఇతరులకి అనేక విషయాలు తెలుసుకునేటువంటి ఆస్కారం కనిపిస్తుంది. అల్లా తఆలా మనందరినీ మంచి కార్యక్రమం చేసుకుంటూ జీవనం గడపడానికి ప్రాప్తం కలుగుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముష్తాక్ మదని.